V News తెలంగాణకి స్వాగతం. పాతబస్తీ బోనాలను పురస్కరించుకొని కార్వాన్ నియోజకవర్గంలోని దర్బార్ మైసమ్మ దేవాలయంలో ఘనంగా అమ్మవారికి బోనాలను సమర్పిస్తున్న భక్తులు. ఈ కార్యక్రమంలో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమంలో అమ్మవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా, దామోదర్ రాజనరసింహ మరియు దానం నాగేందర్ తదితరులు నాయకులు అమ్మవారిని దర్శించుకుని ఆశీర్వాదాలను పొందారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించారు నాయకులు.
ఇప్పుడిప్పుడే ఆలయ ప్రాంగణానికి విచ్చేసి దర్బార్ మైసమ్మ అమ్మవారి శ్రీ శ్రీ దర్బార్ మైసమ్మ మార్చులు గౌరవనీయ ఎన్నో ఏళ్ళుగా నిత్యం ప్రతి బోనాలకు దర్బార్ మైసమ్మ అమ్మవారి సేవకై స్వాగతం సుస్వాగతం. ఆధ్వర్యంలో కిషన్ రెడ్డి గారు దర్బార్ మైసమ్మ అమ్మవారికి
కొద్దిగా ఇట్లా సార్, సార్ కొద్దిగా కొద్దిగా కొద్దిగా
జరా 2 మినిట్ భయ్యా, ముందు
ముండి అన్న బ్లూ టీ షర్ట్ కొద్దిగా ఆగు, ఒక్క నిమిషం.
2 మినిట్ మద్దాం.
ఒక్క నిమిషం ఆగు. సార్ సార్ ఒక్క ఫోటో తీసుకుంటాం సార్. ఉండనే సార్, ఒక్క ఫోటో తీసుకుంటాం
భాస్కర్ భాయ్ సీదా
సార్. ఇక్కడ చూడండి.
ప్రకాష్ అంకల్.
అరే అరే అమ్మవారు పక్కా జరిగే. Right, thank you sir.
అమ్మవారి దర్శనం చేసుకున్న గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారికి తెలంగాణ ముద్దుబిడ్డ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర గనుల శాఖ మంత్రులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి దర్బార్ మైసమ్మ ఆలయ కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం. వారు ఇప్పుడిప్పుడే కేంద్ర మంత్రి గారితో పాటు పూజలు నిర్వహించుకొని బయటికి వస్తున్నారు. వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు కిషన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా.
శ్రీ శ్రీ దర్బార్ మైసమ్మ దేవాలయానికి బోనాల పండుగ సందర్భంగా వచ్చినటువంటి భక్తులకు, మాతృమూర్తులకు, సోదరి సోదరులకు, పెద్దలందరికీ మన భాగ్య నగరానికి, తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఈ పండుగ జరుగుతుంది. ఈ పండుగ మనకు ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకూడదని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ రకమైనటువంటి విష జ్వరాలు రాకుండా ఈ పండుగ మనకు ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకూడదని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ రకమైనటువంటి విష జ్వరాలు రాకుండా అందరి ఆరోగ్యాన్ని కాపాడాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మనము ప్రతి గ్రామ గ్రామాన గ్రామ దేవతకు పూజ చేసుకునేటువంటి పండుగనే ఈ బోనాల పండుగ. ఈ సందర్భంగా ప్రతి ఇంటి నుంచి కూడా కులానికి ధనానికి సంబంధం లేకుండా అన్ని వర్గాల అక్కలు, చెల్లెళ్ళు, మాతృమూర్తులు అందరూ కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ప్రతి ఇంటి నుంచి కూడా అమ్మవారిని అలంకరించుకొని బోనాల రూపంలో దేవాలయానికి వచ్చి సమర్పించేటువంటి గొప్ప సాంప్రదాయం మన దగ్గర ఉన్నది. ఈ పండుగ సందర్భంగా మీ అందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బోలో దర్బార్ మైసమ్మాకి, బోలో దర్బార్ మైసమ్మాకి, దర్బార్ మైసమ్మాకి.
ధన్యవాదాలు అన్నగారు. దానం నాగేందర్ అన్నగారికి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగానే ఈరోజు దర్బార్ మైసమ్మ ఆలయంలో మా అక్క చెల్లెళ్ళు పెద్ద సంఖ్యలో బోనాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినటువంటి అమ్మవారి యొక్క తొట్టెలకు శాఖ పోసి మరి తెలంగాణ సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని గత ఎన్నో సంవత్సరాల నుండి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నటువంటి అక్క చెల్లెళ్ళకి ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా బ్రహ్మాండంగా జరుపుకునే విధంగా ఆలయ కమిటీ చైర్మన్ అమర్ సింగ్ గారికి, ఆలయ కమిటీ కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ముందుగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలంగాణ సాంప్రదాయానికి పెట్టింది పేరు బోనాల పండుగ కాబట్టి ఈ పండుగలో ప్రతి కుటుంబం వారు చిన్న పెద్ద లేకుండా ఎలాంటి ఆర్థిక స్తోమత ఉన్నా లేకపోయినా అమ్మవారి యొక్క బోనాలు మాత్రం తప్పకుండా అమ్మవారికి సమర్పించి అమ్మవారికి ఇక్కడ తీసుకొచ్చినటువంటి బోనాలు సమర్పించేటువంటి సాంప్రదాయాన్ని, తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని మనం అందరం ఇంత గర్వంగా జరుపుకుంటున్న ఈ తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ సంవత్సరం ఇంకా వైభవంగా జరుపుకోవాలని, మొన్న ఢిల్లీలో జరిగినటువంటి ఇండియా గేట్ దగ్గర మన బోనాల పండుగ మొదలైనటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టుకొని ప్రభుత్వ పరంగా పూర్తిగా పోలీస్ యంత్రాంగాన్ని కానీ, GHMC, R&B అన్ని డిపార్ట్మెంట్లని సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాల్ని ఇంత వైభవంగా జరుపుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ మరి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని అమ్మవారిని వేడుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకున్నటువంటి భాగ్యాన్ని కల్పించినటువంటి ఆలయ కమిటీ చైర్మన్ కి, సభ్యులకి అందరికీ.